జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథంలోని చాప్టర్ ఐదు విభాగము రెండు వందల ఇరవై మూడు పాండవులు ధృతరాష్ట్రుని మరియు పెద్దమ్మ గాంధారీదేవిని ఎలా చూసుకున్నారు? కురుక్షేత్ర యుద్ధానంతరము ధర్మరాజు సింహాసనం అధిష్ఠించిన తరువాత అని వైశంపాయనుల వారిని అడుగుతున్నాడు జనమేజయ మహారాజు. అప్పుడు జనమేజయ మహారాజు చెప్తున్నాడు వైశంపాయనుల వారు, మహారాజా, మీ ప్రప్రతామహులు ధర్మరాజాదులు ధృతరాష్ట్రుని అతని భార్య గాంధారీదేవిని ధర్మహాని లేని విధముగా బాగుగానే చూసుకున్నారు, అందులో అనుమానము లేదు. ధర్మరాజు అయితే పెదనాన్నకు పెద్దమ్మకు మంచి గౌరవం ఇచ్చేవాడు. వారికి ఎట్టి లోటు లేకుండా సర్వ సదుపాయములు అన్నీ కలుగజేశాడు ధర్మరాజు. ధర్మరాజు యుయుత్సుడిని, అంటే యుయుత్సుడు అంటే ధృతరాష్ట్రునికి వేరే స్త్రీకి పుట్టిన కుమారుడు, అతడు కూడా కురుకుమారుడే. ఆ యుయుత్సుడు, విదురుడు, ఇంకా సంజయుడు, ఇలా ముగ్గురిని ధృతరాష్ట్రుని వద్ద ఉండమని ఒక ఆదేశము కానీ వినయంగా చెప్పడం కానీ చెప్పాడు ధర్మరాజు. అలాగే ఆ ముగ్గురు వాళ్ళతోనే కలిసి ఉండేవారు. అయితే కాలం మారింది కదా మహారాజా. ధృతరాష్ట్రుడు గాంధారి కూడా పాండవుల ఎడ ప్రేమగా అభిమానంగానే ఉండేవారు. కుంతి, సుభద్ర వీళ్ళు మాత్రం గాంధారీ దేవిని ప్రతి దినము కలిసి పలుకరించి కొంత సమయం వారితో గడిపేవాళ్ళు. నిరంతరము రోజు కాకపోయినా ద్రౌపది, ఉలూపి, చిత్రాంగద వీరు కూడా ధృతరాష్ట్రుడిని అతని యొక్క భార్య గాంధారీదేవిని కలిసి ముచ్చటించి మాట్లాడి నమస్కారాలు తెలియజేసి గౌరవంగా ఉండేవారు. చిత్రాంగద అంటే అప్సరస, ఉలూపి అంటే నాగకన్య. వీరిద్దరిని కూడా అర్జునుడు వివాహం చేసుకున్నాడు. ఇంకా ద్రౌపది కూడా అర్జునునికి భార్య. ఈమె అయోనిజ, ద్రుపదుని పుత్రిక.
ఇంకా అర్జునుడు వివాహం చేసుకున్నది సుభద్రాదేవిని. ఈమె వసుదేవుని కుమార్తె. ధర్మరాజు అయితే మహారాజా ధృతరాష్ట్రుని కలిసి అతని పేరున, అతని బిడ్డల పేరున దాన ధర్మాలు విరివిగా చేస్తూ ఉండేవాడు. అంతెందుకు, ధృతరాష్ట్రుని చేతి ద్వారానే ఆ దానములు చేయిస్తూ ఉండేవాడు ధర్మరాజు. ఇంకా చెప్పాలంటే ధర్మరాజు ధృతరాష్ట్రునికి నిజపుత్రుని వలె వ్యవహరించేవాడు. ధర్మరాజు ఎలాంటి ఉత్తర్వులు ఇచ్చాడంటే సోదరులకు కానీ, భార్యలకు కానీ, ఇతరులందరికి కానీ, నా పెద్ద తండ్రి ధృతరాష్ట్రుని, నా పెద్ద తల్లి గాంధారీదేవిని ఎవరేని అవమానపరిచిన, వారి ఉత్తర్వులు అమలు చేయకపోయినా వారు నన్ను అవమానపరిచినట్లుగా నేను భావిస్తాను, అది మీరు తెలుసుకోండి అని అలాంటి శాసనము చేశాడు రాజభవనంలో. అందుకని రాజప్రాసాదంలో అందరూ ధర్మరాజు యొక్క శాసనాన్ని ఖచ్చితంగా అమలు చేసేవారు. ఒక్క భీమసేనుడు మాత్రము కాస్తంత బాధతో అన్న ధర్మరాజు యొక్క ఈ శాసనాన్ని అమలు చేస్తూ ఉండేవాడు. ఎందుకంటే అతని మనసులో కొంచెం బాధ ఉండేది వారి పైన. ఇలా ధర్మరాజు ధృతరాష్ట్రుడి పైన గాంధారీదేవి పైన చూపిస్తున్నటువంటి నిజమైన ప్రేమ వల్ల ఇద్దరు పెదనాన్న పెద్దమ్మ కూడా ధర్మరాజుని తన సొంత కొడుకు కంటే ఎక్కువగా ప్రేమిస్తూ ఉండేవాళ్ళు. అయితే ఎప్పుడైనా భీముడు ధృతరాష్ట్రుని వద్దకు గాంధారీదేవి వద్దకు వచ్చేటప్పుడు గాంధారీదేవి మనసులో ఏమీ ఉండేది కాదు, కానీ ధృతరాష్ట్రుని మనసులో మాత్రము బాధ ఉండేది. ఈ భీమసేనుడే కదా నా వంద మంది పుత్రులను కడుపును పెట్టుకున్నాడు అనే బాధ అతని మనసులో ఉండేది మహారాజా. ఇంకా భీమసేనుడి విషయం చూస్తే, గాంధారీ దేవిని చూస్తే అట్లాంటి అభిప్రాయం అతని మనసులో వచ్చేది కాదు. కానీ ధృతరాష్ట్రుని చూస్తే మాత్రము అతనికి కోపము లోపల లోపల ఉబికి వచ్చేది. ఈ దుష్ట పెదనాన్న వల్లే కదా, ఇతని కొడుకుల వల్లే కదా నేను, మా అన్నదమ్ములు, మా కుమారులు అందరూ చాలా నష్టాలు పొందాము. అంతెందుకు, మా ఐదుగురు కుమారులు చనిపోయింది, అభిమన్యుడు చనిపోయింది కూడా కారణము ఇతని వల్లే కదా. ఈ దుష్ట ధృతరాష్ట్రుని యొక్క నిర్ణయాల వల్లే మాకు ఆరుగురు కుమారులు చనిపోయారు, ఆరితో పాటుగా ఏడవ కుమారుడు కూడా చనిపోయినాడు అని వీళ్ళు ఆ ఏడుగురు కుమారుల్ని తలుచుకుంటే బాధపడుతూ ఉండేవాడు భీమసేనుడు. అలా భీముడు తమ ఏడుగురు కుమారులు చనిపోయారని అనుకుంటూ ఉండగా అతనికి మరలా అర్జునుని యొక్క కుమారుడు కూడా జ్ఞాపకం వచ్చేవాడు. అతడు ఉలూపి నాగకన్య కుమారుడు. అంటే మనం పాండవుల యొక్క పిల్లలు లెక్కేసుకుంటే ద్రౌపది పుట్టిన ఉప పాండవులు ఐదుగురు, అభిమన్యుడు, ఘటోత్కచుడు, మొత్తం ఏడుగురు అయ్యారు ఇక్కడికి. అక్కడి నుంచి ఉలూపి కుమారుడు కూడా యుద్ధానికి వచ్చాడు, అర్జున పుత్రుడు. అతను కూడా చనిపోయాడు యుద్ధంలో. బభ్రువాహనుడు మాత్రమే యుద్ధంలో చనిపోకుండా మిగిలి ఉన్నాడు. కనుక వీళ్ళంతా జ్ఞాపకం వచ్చినప్పుడు భీముడికి ఆ ఎనమండుగురు కుమారులు జ్ఞాపకం వచ్చేవారు. వారు చనిపోవడానికి కారణము ఈ దుష్ట ధృతరాష్ట్రుడు, ఇతని కొడుకుల యొక్క దుర్నీతియే కదా అని బాధపడుతూ ఉండేవాడు. రాజన్, ఇంకా చెప్పాలంటే ఆ భీమసేనుడి కోపం ఆరక కొంచెం దూరంగా ధృతరాష్ట్రునికి గాంధారికి నుంచొని ఇతరులతో మాట్లాడుతున్నట్లుగా మాట్లాడి వారు వినాలనే ఉద్దేశంతోనే అంటూ ఉండేవాడు. ఈ దుష్ట గుడ్డిరాజు ధృతరాష్ట్రుడు రాజ్యకాంక్ష వల్ల తమ్ముని కొడుకులకు అన్యాయం చేద్దామనే కోరికతో తన వంద మంది కుమారులను భీముడు అనే సింహానికి జింకల వలె తన కుమారులను బలి ఇచ్చాడు. ఆ భీముడనే సింహము ఈ వంద మంది జింకలను వేటాడి తినేసింది యుద్ధంలో అని అంటూ ఉండేవాడు. ఇలా మాటలు భీముడు అనేసరికి విన్నటువంటి ధృతరాష్ట్రుడు, అతని భార్య గాంధారి బాధపడేవారు. అయినను మహారాజా బాధపడకండి, ఇది కాల మహిమ, ఇది మనకి అనుకూలంగా ఉన్న కాలము కాదు కదా అని భర్తకు సర్ది చెప్పేది గాంధారీమాత. ఇలా కాలము కురుక్షేత్రానంతరము పదిహేను సంవత్సరములు జరిగింది. భీమసేనుడు ధర్మరాజు ఉన్నప్పుడు గౌరవంగా ఉండేవాడు వాళ్ళతో. ధర్మరాజు లేని సమయాలలో భీమసేనుడు ధృతరాష్ట్రుడిని గాంధారిని గౌరవంగా చూసేవాడు కాదు. తక్కిన నలుగురు అన్నదమ్ములు, రాణులు అందరూ కూడా గాంధారిని ధృతరాష్ట్రుడిని గౌరవంగానే చూసేవారు. వారికి ఎట్టు లోటు రాకుండా జరిగింది. జై శ్రీమన్నారాయణ.